క్రిస్పీ పనస తొనలు తయారు చేయడానికి పది నిమిషాలు చాలండి. ముందుగా ఒక బౌల్లో రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. అందులో రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి తీసుకోవాలి. ఇప్పుడు వేడి వేడి నెయ్యిని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసి వీడియోలో చూపిస్తున్న మాదిరిగా పిండిని ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలిపేసుకొని కొద్దిగా పైన అప్లై ఆయిల్ అప్లై చేసుకుంటూ పక్కన పెట్టాలి. పిండి నానాల్సిన అవసరం లేదు. ఈలోపు పంచదార పాకం కోసం ఒకటిన్నర కప్పుల పంచదార, ఒక హాఫ్ కప్పు నీళ్లు వేసుకొని లేత తీగ పాకంలాగా చూసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసేసి దించేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ పూరీ పిండిలాగా చేసుకొని వీడియోలో చూపిస్తున్న మాదిరిగా చాకుతో ఘాట్లు పెట్టుకొని పైనుండి కొద్దిగా బియ్యం పిండినైనా మైదా పిండి అయినా గోధుమ పిండి అయినా చల్లుకొని వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఇలా షేప్ ఇచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని దోరగా వేయించుకొని షుగర్ సిరప్లో వేసుకొని టూ మినిట్స్ కన్నా తక్కువనే వన్ మినిట్లో తీసేసేయాలండి. పనస తొనలు రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి.